Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఏప్రిల్ తొమ్మిది ఉగాది పండుగ లోపుగా ఈ చిన్నపరిహారం చేస్తే కుంభరాశి వారికి నూటికి నూరు శాతం జరగబోయేది ఇదే. మీరు ఏది అనుకుంటే అది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది అని ప్రత్యేకంగా కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలతో పాటు ఉగాది పండుగ లోపు వారి జీవితంలో జరగబోయేటువంటి ఆసక్తికరమైన విషయాలను కూడా తెలుసుకుందాం. దాంతోపాటుగా మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ లైక్ మా ఛానల్కు చాలా సపోర్టింగ్గా, ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్తే కనుక కుంభరాశి వారి ఈ రాశి చక్రంలో పదకొండవది. ఈ ఉగాది పండుగ లోపు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధితో పాటు మీ ఆలోచనలు మంచి మంచి ఫలితాలను ఇవ్వటం వల్ల మీరు పనిచేసే కార్యాలయాల్లో కూడా మీ యొక్క స్థితిగతులు అనేవి మెరుగుపడతాయి. అంతేకాదండి, మీరు చేసేటువంటి ఆలోచనలు, మీరు చెప్పే సలహాలు, సూచనలు కూడా అనుకూలమైన ఫలితాలను ఇవ్వటం వల్ల కూడా మీ పై అధికారులు మెప్పును కూడా మీరు పొందుకుంటారు. మీ పై అధికారుల కింద స్థాయి అధికారుల నుంచి కూడా మంచి సహకారం లభిస్తుంది. అయితే ఈ సమయంలో పని ఒత్తిడి కూడా కొంతగా ఎక్కువగానే ఉంటుందనే చెప్పుకోవాలి. మీరు చేసిన వాగ్దానం పూర్తి చేయటానికి మీరు ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. అదేవిధంగా పని ఒత్తిడిని కొన్ని రోజుల తర్వాత తగ్గుతుంది. ఇక కాబట్టి మీరు దీనికి కూడా అలసట అనేది చెందొద్దు. దీంతో పాటుగా దీంతో మీకు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. వాటిని ఎలా క్లియర్ చేయాలి అని బాధపడుతున్న వారు కూడా ఈ సమయంలో వాటిని క్లియర్ చేసేసుకుంటారు. ఇక వాటి అంతటా అవే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ముందుకు వెళ్తూ కూడా పూర్తయిపోతాయి. మీ మిత్రులు లేదా పనిచేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి కూడా సహకారం అనేది మీ వృత్తిపరమైన అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుందని చెప్పాలి. ఈ సమయంలో వృత్తిలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఉగాది పండుగలోపు ఎంతో మంచి ఆదాయం కనిపిస్తోంది. కానీ అయితే మీరు చేసే మంచి పనుల కోసం డబ్బు ఖర్చు పెడుతున్నట్లయితే ఆ పెట్టిన డబ్బుకు పది ఇంతలు మీకు రాబడిగా తిరిగి వస్తుంది. దీంతో పాటుగా ఈ ఉగాది లోపుగా మీరు ఏదైనా పెట్టుబడిని పెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా పెట్టండి, చాలా బాగా కలిసిస్తుంది. ఇంకా జాగ్రత్తగా ప్రణాళిక వేయటం వల్ల కూడా మీరు ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. ఇక లాభాలు కూడా ఆశించిన పెట్టుబడులను పెట్టడం మాత్రమే చేయకండి. మీరు ఎంత అయితే కష్టపడుతూ ఉంటారో దానికి తగిన ప్రతిఫలం అయితే ఖచ్చితంగా వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అసత్యం ఇక అత్యాస నష్టాలకు గురి చేస్తుంది. దీంతో పాటుగా కూడా ఈ కుంభరాశి వారికి సంబంధించినటువంటి స్థిరాస్తి పెట్టుబడిని కానీ కొనుగోలును కానీ అనుకూల ఫలితాలను కానీ ఇవ్వవు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా సాధారణంగానే మీరు ఆకస్మిక అస్వస్థతకు బారిన పడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కొంచెం ఆరోగ్య సమస్యల నుంచి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతో పాటుగా మీరు కొన్ని కొన్నిటికి సంబంధించి ఎముకలకు సంబంధించినటువంటి, రక్తానికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్తలుగా ఉండాలి. దీంతో పాటుగా కుటుంబ సభ్యుల పరంగా చూసుకున్నట్లయితే ఉగాది పండుగలోపు కాస్త మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి చక్కని ఆర్థిక పురోగతి అనేది ఉంటుంది. దీంతో పాటుగా మీ జీవిత భాగస్వామికి ఉద్యోగం రావటం కానీ, వృత్తిలో అభివృద్ధి జరగటం కానీ ఉంటుంది. మీ పిల్లలు తమ చదువుల్లోనూ ఇతర రంగాలలోనూ చక్కగా రాణించుకుంటారు. వారి విజయాలు మీ ఆనందానికి సంతృప్తినిస్తాయి. దీంతో పాటుగా మీ తోబుట్టువులు లేదా బంధువుల సహకారంతో స్థిరాస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలను పూర్తి చేస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపారంలో అనూహ్యంగా మంచి పురో అభివృద్ధి అనేది ఉంటుంది. మీ ప్రస్తుత వ్యాపారంలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అని కానీ, విస్తరణకు ప్రారంభించాలని కానీ అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ నెలలో ముఖ్యంగా ఈ ఉగాది పండుగ వచ్చే లోపుగా మీరు దానిని పూర్తి చేసుకోగలుగుతారు. అదే సమయంలో ఇంకా మీరు భాగస్వామ్య వ్యాపారించటం అనేది మాత్రం మంచిది కాదు. మీరు సాధారణమైనటువంటి వ్యాపారాన్ని ప్రారంభించండి, పర్వాలేదు. కానీ భాగస్వామ్య వ్యాపారం కాబట్టి ఈ తరహాలో ఉండేటువంటి వ్యాపారాన్ని ప్రారంభించొద్దు. మీ ప్రస్తుత ప్రాంతం నుంచి వ్యాపార ప్రయోజనాల కోసం ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. వ్యాపారాలలో పెట్టుబడులకు ఇంతకన్నా ముందుగా ఇప్పుడు చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. విద్యార్థుల్లో చూసుకున్నట్లయితే ఉన్నత విద్యల్లో ఆటంకాలు ఉంటాయి. మీరు ఈ విషయాలను ఆశించిన ఫలితాలని సాధించడానికి ఎక్కువగా కృషి చేయాల్సి ఉంటుంది. నిర్లక్ష్యం కారణంగా కానీ వచ్చేవి ఎక్కువ అవుతాయి. ఉన్నత విద్య విషయంలో ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి ఈ ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ఉగాది పండుగ లోపు మీరు చాలా వరకు మంచి మంచి ప్రయోజనాలు వస్తాయి అని అనుకోవచ్చు. ఎందుకంటే దీనికి కారణం లక్ష్మీదేవి అనుగ్రహం. పైగా ఉగాది పండుగ లోపు వచ్చేటువంటి శుక్రవారం రోజు లక్ష్మీదేవి పూజ కేవలం సాయంత్రం ఆరు గంటల తర్వాత చేసే పూజకు విశేషమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మీరు ఏది కోరుకుంటే అది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. మీరు విజయం కారణంగా కూడా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని సంపాదించుకోవాలనుకున్నా కూడా ఈ సమయం ఎంతో విశేషంగా ఉంటుందని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ ఆదాయం విషయంలో చాలా మంచి సమయంగా ఇది పరిగణించవచ్చు. ముఖ్యంగా ఈ ఉగాది పండుగ అనేది కుంభరాశి వారికి ఎంతో ప్రత్యేకంగా కూడా కలిసి రాబోతోంది. ఈ లోపుగా కూడా మీరు చాలా అదృష్టవంతమైనటువంటి అంశాలను కూడా తోడు చేసుకోవటం వల్ల మీరు చాలా వరకు శుభ ప్రయోజనాలన్నీ కూడా శుభ ఫలితాలను కూడా పొందుకుంటారు. కుంభరాశి వారు ఏదైనా వ్యాపారంలో కానీ, వృత్తి విషయంలో కానీ, మరే ఇతర విషయాల్లో కానీ మీరు అనుకున్నది సాధించాలి అంటే ఒకటికి రెండు సార్లు మీ కుటుంబ సభ్యులతో చర్చించి ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటే మీకు అందులో తిరిగి అనేది లేకుండా విజయం కలిసొస్తుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు ఏదైనా అవసరాల కోసం మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గరికి కానీ వాళ్ళని బ్రతిమలాడిపోవటం కానీ ఇలాంటివి చేసినా కూడా వాళ్ళు ఇప్పటి వరకు మిమ్మల్ని కనికరించకపోతే అలాంటి వాళ్ళు సైతం కూడా, అంటే ఆ శత్రువులు సైతం కూడా మీ దగ్గరకు వచ్చి మరీ మిమ్మల్ని సాయం అడిగేటువంటి పరిస్థితి మీకు వస్తుంది. అంటే మీ యొక్క పరిస్థితి అనేది అంత గొప్పగా ఘనంగా ఉండబోతుంది. దీంతో పాటుగా మీరు ఏది అనుకుంటే అది, మీరు ఏది కోరుకుంటే అది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. అంతేకాదండి, ఈ సమయంలో మీకు ఆకస్మిక ధనలాభం అనేది వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది కదా. ఇక మీకు ఈ సమయంలో ఖచ్చితంగా ఆకస్మిక ధనలాభం అనేది విపరీతంగా ఉంటుంది. ఈ ధనలాభం కారణంగా జీవితమే సెటిల్ అయిపోయేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. ఇందులో సందేహం లేదు. ఖచ్చితంగా ఈ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు అనేవి ఉగాది పండుగ లోపుగా వీరి మీదకు నూటికి నూరు శాతం ఉంటుంది అనటంలో అస్సలు సందేహమే లేదు. కాబట్టి మీరు ప్రతి శుక్రవారం కుదిరితే ఇంకా రోజు కూడా లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర దీపారాధన చెయ్యండి చాలు. ఈ విధంగా దీపారాధన చేయటం వల్ల ఈ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.